Kondepi నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మర్రిపూడి మండలంలో కొనసాగుతున్న టీడీపీ కూటమి అభ్యర్థి బాలవీరాంజనేయ స్వామి ప్రచారం మండలంలోని సన్నమూరు, అంకేపల్లి, వల్లాయపాలెం, రామాయపాలెం, తంగెళ్ల, జగ్గరాజుపాలెం, నరసారాజుపాలెం, అయ్యప్పరాజుపాలెంలో ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్యే స్వామి స్వామి వెంట మర్రిపూడి మండల మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, వైస్ ఎంపీపీలు, సర్పంచులు, వార్డు సభ్యులు, గృహసారథులు.
బల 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 ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
ఏం చేస్తారో తెలియదు. ఈరోజు చాలా డబ్బులు ఇచ్చి ఓట్లకు వచ్చారు, కానీ అటు జనం లేరు, కుర్చీలు ఖాళీ అయిపోయింది. మీరైతే ప్రేమతో ఎండతో అయినా కానీ మేము మాట్లాడిన దాకా ఉండగలిగారు. డబ్బులు ఇచ్చిన వాళ్ళకి అభిమానంగా వచ్చిన తేడా అది. తప్పకుండా ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గెలిపించండి. ఎంపీ అభ్యర్థి ఏమో తిరుపతి కొండల్లో ఎర్రగొండలో స్మగ్లర్, ఇప్పుడేమో మార్కాపురంలో గిద్దలలో స్మగ్లింగ్ చేయడానికి వచ్చాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈయన చెప్పిన పని ఏది చేయడు ఆదిమూలపు సురేష్. అటువంటి వ్యక్తుల్ని ఇద్దరిని తరిమి కొట్టాలి, జగన్ని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి. ఇందుకోసం పవన్ కళ్యాణ్ గారు మనకు మద్దతు ఇచ్చాడు. అభివృద్ధి కోసం బీజేపీతో కలిసిపోతున్నాం. ఈ మూడు పార్టీల అభ్యర్థులు మమ్మల్ని గెలిపించి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు అండగా దామచర్ల ఆయన గారు మనవడు దామచర్ల సత్య గారు, దామచర్ల కుటుంబం ఉంది. నేను తప్పు చేయను. కొంతమంది ఏదో అనుకుంటున్నారు, తప్పు చేయను కాబట్టి ప్రతిసారి మీ దగ్గరకు వస్తున్నా. తప్పు చేస్తే మన చొక్కా పట్టుకుంటారా మీరు? ఏమయ్యా ఒట్టి మాటలు పెట్టావు, ఏం చేయలేదని చెప్పి నన్ను అడగలరు. ఆ ధైర్యం స్వేచ్ఛ ఉంది. మీ బిడ్డని ఎక్కడ నియోజకవర్గం వాడినే బయట వాడిని కాదు, మళ్ళీ నన్ను గెలిపించి అభివృద్ధికి పాటుపడనని చెప్తున్నా. మీ పంచాయతీలో వీరారెడ్డిపాలెం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.
శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు శంకరాచార్య విశాఖ పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి, విశాఖ శ్రీ శారదాపీఠం ఉత్తరాధికారి శ్రీ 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 స్మాత్మానందేంద్ర సరస్వతి స్వామివార్ల ఆశీస్సులతో శ్రీ హరిహర క్షేత్రం పద్దెనిమిదవ వార్షికోత్సవం. తేదీ ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు. కార్యక్రమ వివరాలు: తేదీ ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం సాయంత్రం ఆరు గంటలకు గోపూజ, విశ్వక్సేన ఆరాధనలు, చండీ సప్తశతి పారాయణ, శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామివారి అష్టాదశ సోపాన మహాపడిపూజ. తేదీ ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు మహాగణపతి పూజ, సకల దేవతా అభిషేకములు మరియు మూలమంత్ర కళాన్యాస హోమములు, శ్రీచక్రార్చన జరుగును. మధ్యాహ్నము విశాఖ శారదా పీఠాధిపతుల దివ్య కరములచే మహాపూర్ణాహుతి, మహాకుంభాభిషేకము జరుగును. తదుపరి అన్నప్రసాద వితరణ జరుగును. సాయంత్రం ఆరు గంటలకు శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి, శ్రీ భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి, శ్రీ పార్వతీ సమేత నగరేశ్వర స్వామి, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వార్లకు నగరోత్సవము జరుగును. రాత్రి ఎనిమిది గంటలకు శ్రీ హరిహర శాంతి కళ్యాణ మహోత్సవము. కావున యావన్మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ హరిహర క్షేత్ర దేవతామూర్తులను దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించగలరని కోరుచున్నాము. ఇట్లు శ్రీ సిద్ధ వెంకటేశ్వర్లు, ధర్మపత్ని వెంకట సుబ్బమ్మ గార్లు, శ్రీ హరిహర క్షేత్రము అయ్యప్ప స్వామి సేవా సంఘం, చీమకుర్తి మరియు ఆలయ ధర్మకర్తలు.